హాయ్ అండి, రవ్వ కేసరి ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. స్వీట్ అప్పటికప్పుడు తినాలనిపించుకున్న 5-5 నిమిషాల్లో స్వీట్ రెడీ చేసుకోవచ్చు. ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై అయినాక తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ అదే కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకొని మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు సుజీ రవ్వ వేసుకొని, అది ఉప్మా రవ్వ, బాగా ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టి. మళ్ళీ పెద్ద మంట పెడితే మాడిపోతుంది. మాడిపోకుండా సిమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకుంటూ ఉండాలి. ఫ్రై అయినాక అందులో ఒక కప్పు రవ్వకి 3 కప్పులు వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకొని కొంచెం చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని 1.5 కప్పు చక్కెర వేసుకుంటే తీపి సరిపోతుంది. మీకు సరిపోకుంటే ఇంకొంచెం వేసుకోండి, మాకైతే సరిపోయింది. కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని అందులో అన్నీ ఫ్రై చేసుకుని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని బాగా కలుపుకుంటే అంతే, మన రవ్వ కేసరి రెడీ. వీడియో నచ్చితే subscribe. Thank you for watching.